ఓకే. క్వశ్చన్ ఏంటంటే భయ్య, ఇప్పుడు మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే మైండ్ స్టేట్ ఉంటుంది, కాకపోతే మధ్య మధ్యలో పోతుంది. అట్లా పోయి రావడానికి మధ్య అట్లా పోయి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? లేదంటే అట్లనే రిటైన్ చేయాలంటే ఏం చేయాలి? అది.
దీనికి ఆల్రెడీ మనం ఒకసారి అనుకున్నాం.
అవును,
అంటే మనం ఫోర్స్ చేయొద్దు మైండ్ అనేది.
పాయింట్.
అంటే మనం ప్రాక్టికల్లీ చూస్తే ఒకవేళ మైండ్ని ఫోర్స్ చేసి మనం కూర్చోబెడితే అది బౌన్స్ బ్యాక్ అవుతుంది చాలా ఎక్కువ. ఇది ఎవరన్నా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. స్మోక్ ఆపేయాలని ఆపేసిన వాడు మూడు నెలల తర్వాత విపరీతంగా తాగుతాడు. ఎందుకంటే he is not understanding the pattern, he just imposing an idea.
అదే.
ఇప్పుడు నేను అట్లా చేశా, అందుకని చెప్తున్నా రూఢిగా, మైండ్ అనేది మెల్లగా సద్దు మణిగితేనే మళ్ళీ రేగదు, లేదా ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవుతుంది, తిరిగి కొడుతుంది.
ఓకే ఓకే.
అది ఎట్లా కొడుతుంది అంటే ఇంతకుముందు కంటే డబల్ త్రిబుల్ ఫోర్స్తో వెనక్కి వస్తుంది. ఇది ఎలా చెప్పొచ్చు? సరే, ఒక స్ప్రింగ్ ఉంటుంది అనుకో, నీ స్ప్రింగే మైండ్. ఆ స్ప్రింగ్ని నువ్వు ఒక ఆలోచన, ఇది దీన్ని ప్రెస్ చేయాలనుకుంటున్నావు. ప్రెస్ ఎవరు చేస్తున్నారు?
మనమే.
దానికంటే ఒక ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంది. నేను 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 నియంత్రిస్తున్నా అంటే నియంత్రించేవాడు ఒకడు ఉన్నాడు, వాడికంటే ఒక స్టామినా ఉంది కదా.
అదేలేండి.
ఇప్పుడు నువ్వు ప్రెస్ చేసావు, ఒకటి రెండు మూడు నాలుగు పదో రోజు నీకు చేయి వణుకుతుంది వణుకుతుంది.
ఎప్పుడో ఒకసారి వదిలేయాలి కదా, నొప్పి వస్తుంది.
దీన్నే మనం ఇంగ్లీష్లో ఏమందాం? మెల్లగా బ్రేక్ అయ్యావు అంటే నీ నియంత్రణ పోతుంది. పదిహేనో రోజు నియంత్రణ ఇంకా పోయింది. ఇప్పుడు ఇది ఒత్తి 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 వదిలేస్తే ఈ స్ప్రింగ్ జమ్మునే కొడుతుంది ఇట్లా.
అదే.
అదర్వైజ్ స్ప్రింగ్కి ఎగిరే లక్షణమే లేదు.
అంతే. దాన్ని వదిలేస్తే అట్లనే ఉంటుంది.
నువ్వు స్ప్రింగ్ అట్లా పట్టుకో, అట్లే ఉండని,
అ- ఆ, అట్లనే. ఉమ్,
అదేమిటో చూడు, దాన్ని అది అవసరమా లేదా, ఇది అవసరం లేదు పక్కన పెట్టు. స్ప్రింగ్ని ఏం చేయకు. సో ఆలోచనని పరివర్తన చేయడం, లేకపోతే ఆలోచనని ట్రాన్స్ఫార్మ్ చేయడం, ఇదంతా భాష.
ఉమ్,
ఆలోచన ఉంచుకుంటావా తీసేస్తావా, ఆలోచన ఏం చేయలేవు, అదేం వస్తువు కాదు కదా.
అదే. ఉమ్,
సో దీనికి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే ఇప్పుడు ఎవరైతే మనస్సుని ప్రశాంతపరచాలనే ధ్యానాలు చేస్తున్నారు, so they are imposing an idea, maybe positive ఐడియానే, కానీ ఫండమెంటల్ రాంగ్.
ఉమ్, అదే. ప్రాసెస్ తప్పు.
ఫండమెంటల్ రాంగ్ అది. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు ఫోర్ అయింది, నేను మెడిటేషన్ చేయాలి.
ఉమ్,
This very idea the beginning itself తప్పు అంటుంది.
అంతే కదా.
ఎందుకు నువ్వు దానికి అవకాశాన్ని ఇస్తలేవు మైండ్ సర్దుకోవడానికి, నువ్వు ఇంపోజ్ చేస్తున్నావు, ఫోర్స్ చేస్తున్నావు.
ఉమ్,
ఇప్పుడు ఫిజికల్ రియాలిటీలో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వాలంటే తనకంటూ ఒక ఏజ్ ఉండాలి.
ఉమ్,
ఈవెన్ మన కాన్స్టిట్యూషన్ కూడా బిలీవ్ చేస్తుంది, అన్ని దేశాలు బిలీవ్ చేసినాయి, ఎక్కడ చైల్డ్ మ్యారేజెస్ లేవు. ప్రపంచం మారింది.
ఉమ్,
మరి మైండ్ని ఎట్లా ఫోర్స్ చేస్తాం? చేయకూడదు అనేది ఒక ఒక అబ్జర్వేషన్.
యాహ్!
ఇప్పుడు దానికి ఒక చిన్న కథ ఏంటంటే, ఇది ఆనందుడు బుద్ధుడు పేరు మీద చెప్తారు.
హుహు.
నేను చాలాసార్లు చెప్పాను ఇదే కథ, కానీ నాకేం బోర్ రాదు, ఎందుకంటే నాకు గుర్తుండదు.
హుహు. హ్మ్.
నేను ఎప్పుడు ఏమనుకుంటే దీన్ని ఎట్లా కొత్తగా చెప్పాలని చూస్తాను అంతే.
హ్మ్.
ఎసెన్స్ అదే.
అదే.
ఇప్పుడు నా మైండ్ చాలా డిస్టర్బ్డ్గా ఉంది, ఎట్లా దీన్ని నేను అణిచిపెట్టాలి అని అడిగితే, అణిచిపెడదు కానీ కొన్ని నీళ్లు తీసుకురాపు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆనందుడు కమండలం పట్టుకొని వచ్చిన వాటర్ బాడీ దగ్గరికి వెళ్ళేసరికి ఒక జింక అందులో దుంకి అట్లా పారిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాటర్ అంతా డిస్టర్బ్ అయింది, మొత్తం బురద బురద. ఇప్పుడు ఆనందుడు వచ్చాడు, ఏమైంది నీళ్ళు లేవంటే ఇట్లా వెళ్ళి ముంచేలోపు డిస్టర్బ్ అయింది, అది మొత్తం మట్టి మట్టి, అందుకని నీళ్ళు లేవు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒకసారి పోయి చూసిరా, అరే చెప్పాను కదా అంటే చూసిరా.
హ్మ్.
మళ్ళీ చూశాడు, ఇంకా డస్ట్ అలాగే ఉంది. ఇంకొకసారి చూసిరా, ఈసారి నేను పోను, సరే ఇద్దరం పోదాం పా, నేను కూడా వస్తా.
హ్మ్.
పోయేసరికి నీళ్లు తేయటగా ఉన్నాయి.
అదేలే.
అప్పుడు ఆ గట్టు మీద కూర్చొని నీళ్లు తాగుతూ ఏం చెప్పాడంటే, this is how you should deal with the mind.
<chuckles> Make sense. ఆ!
So మైండ్లో నువ్వు ఎక్కువ వేలు పెడితే అది ఘోరంగా డిస్టర్బ్ అవుతుంది.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ.
ఇది యాక్చువల్ ఫ్యాక్ట్. అంటే ఈ అనాలజీ సూపర్ఫిషియల్ అనాలజీ కాదు, మైండ్ యొక్క నేచర్ ఎగ్జాక్ట్ అట్లా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఏ ఏ ఆలోచనలు మన యొక్క కలల రూపంలో వస్తున్నాయి అంటే, ఈ వాటర్లో డస్ట్ ఏదైతే అణుగుతుందో, మనం కదిలిస్తే డస్టే కదులుతుంది, వాటర్లో ఏమైతలేదు, డస్ట్ వచ్చి వాటర్లో కలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని వాటర్ మడ్డి అయిన ఫీలింగ్ కలుగుతుంది మనకి.
అదేలే.
సో మైండ్ కూడా అంతే. ఇప్పుడు ఒకవేళ ఒకవేళ ఇప్పుడు నేను ఇప్పుడు ఒకానొక ప్రత్యేకమైన మైండ్ గురించి, ఒక వ్యక్తి దేన్ని అణచలేదు లైఫ్లో, నియంత్రించలేదు.
హ్మ్.
నియంత్రిస్తే ఖచ్చితంగా యోగా మారుతుంది. అది ఎంత నియంత్రిస్తే అంత. ఎగ్జాంపుల్, ఇప్పుడు నియంత్రించినావు అనుకో, నువ్వు కాలం అనే చట్రంలోకి మైండ్ని తీసుకొస్తున్నట్లు లెక్క.
అదేలెండి. యాహ్!
అంటే అర్థం చేసుకునే పాయింట్ ఇది. అంటే టైం ఉన్న చోటనే అంటే నియంత్రిస్తున్నా అంటే ఎంతకాలం నుంచి ఎంతకాలం నుంచి కాలంకి లింక్ అయిందా, there is stress.
గంట సేపు నియంత్రిస్తున్న రెండు అవర్సా? అదే. యాహ్!
ఇప్పుడు ఇన్ జనరల్ ఒక అబ్జర్వేషన్ చెప్తా, మనందరికి తెలుగు వచ్చు, నీకు వచ్చు కదా నవీన్?
వచ్చు.
నాకు వచ్చు, మీకు కూడా వచ్చు.
హ్మ్.
సో తెలుగు మనం స్కూల్లోకి వెళ్ళి తెలుగు పాటలు చదువుకున్నాం, కానీ నిజంగా తెలుగు నేర్చుకున్న నేర్చుకున్న ప్రక్రియకి మనం ఎప్పుడూ టైం లింక్ పెట్టలేం.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎంతకాలంలో తెలుగు నేర్చుకున్నావు?
ఎమ్మటనే.
<chuckles>
అంటే వచ్చింది.
వచ్చేసింది, నీ you don't know.
అంతే.
అంతే.
ఈ రెండు మూడు రోజుల్లో కూడా తెలుగులో ఎంతో అంత పరివర్తన చెందే ఉంటుంది, నీకు తెలియదు.
ఆ! తప్పకుండా.
సో అందుకే నదీ ప్రవాహంలాగా నీలో ఒక తెలుగు అనేది ఎంటర్ అయింది, అది ఎవాల్వ్ అవుతుంది, ప్రవహిస్తుంది.
హ్మ్. హ్మ్. దాన్ని మనం అసలు పట్టించుకోను కూడా పట్టించుకోము.
తెలియకుండానే నీకు తెలుగు గ్రామర్ వస్తుందా?
రాదు.
నాకు రాదు, మీకు. కానీ ఇంత కూడా గ్రామటికల్ ఎర్రర్స్ లేవు మనం మాట్లాడితే.
రాదు.
హ్మ్.
ఎందుకు over the period of time సమాజము, మన చుట్టుపక్కల ఉన్న జనాలు కరెక్ట్ చేసిండ్రు, మనం వినడం ద్వారా కరెక్ట్ చేసుకున్నాం.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు ఒక విదేశీయుడు లేదా గుజరాత్ వాడు వచ్చాడు, వాడు ఇప్పుడు తెలుగు ఏదేమైనా నేర్చుకోవాలని చెప్పి త్రీ మంత్స్లో నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడికి తెలుగు నేర్చుకున్నా అన్న ఈగో వస్తుంది.
హ్మ్.
ఎందుకు? నియమిత కాల పరిమితిలో ఒక దాన్ని వాడు సాధించాడు అన్న భావన డ్యామేజ్ చేస్తుంది మైండ్ని.
అదే. హుహు.
వాడు ఎంత ట్రై చేసినా తెలుగు వాళ్ళ తెలుగు మాట్లాడలేడు, ఇది సత్యం.
హ్మ్.
ఒక ఎక్స్టెంట్ వరకు వచ్చింది, బట్ ఈగో వస్తుంది, నాది ఇది ఈ రాష్ట్రం కాకపోయినా నేను తెలుగు మాట్లాడాను. సో ఎగ్జాక్ట్లీ నేను టూ అవర్స్ మెడిటేషన్ చేశాను అన్నది కూడా ఈగోగా మారుతుంది.
అదే. హ్మ్.
Because ఎప్పుడైతే ఒకానొక థాట్ మిగతా అన్ని థాట్స్ని రిప్రెస్ చేయడానికి ట్రై చేస్తుందో ఈ థాట్ ఈగోగా మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని నుంచి విముక్తి లేదు. ఇంకా
హుహు.
మా తెలిసిన ఒక ప్రొఫెసర్ ఒక మాట అనేటోడు, ఈ మామూలు వాళ్ళకి సాధారణమైన ఈగోలు ఉంటాయి, కానీ ఎవరైతే లైఫ్లో అచీవ్ చేశారో వాళ్ళు బయటికి హంబుల్గా కనిపిస్తారు.
హ్మ్.
ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక ఐఏఎస్ టాపర్ కావచ్చు, ఒక యోగి కావచ్చు, they look very humble outside, but inside వాళ్ళకున్నంత ego ఎవరికి ఉండదు.
హ్మ్. హ్మ్.
Because ఈ మానవ మాతృలకు సాధ్యం కాని ఎన్నో విషయాల్ని మేము సాధించామన్న ఒక థాట్, ఒకవేళ ఆ థాట్ని ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే వాళ్ళు డిస్టర్బ్ అయినంత ఎవరు డిస్టర్బ్ కారు.
అదే. నేను సాధించాను. అదే. హ్మ్. అప్పుడు, అప్పుడు తెలుస్తది. యాహ్!
ఇప్పుడు ఎవరన్నా ఒక యోగి దండం పట్టుకుని ఉన్నాడు ఉన్నాడు ఇట్లా, చాలా ప్రశాంతమూర్తి, ధ్యానమూర్తి, ఆనందమూర్తి అని పేరు.
హ్మ్. విశ్వామిత్ర.
ఇప్పుడు అతన్ని ఎవ్వరు కుటుంబ పరంగా డిస్టర్బ్ కాడు,
హ్మ్.
డబ్బు పరంగా డిస్టర్బ్ కాడు, సెక్స్ పరంగా డిస్టర్బ్, ఏ విధంగా డిస్టర్బ్ చేయలేవు.
యోగా కాదంటే డిస్టర్బ్
యోగి కాదని డిస్టర్బ్ కాలేదు అనుకుందాం, సరే.
కాదు. ఓకే.
కానీ ఇప్పుడు ఒకానొక దిశనాహంకారం అని పేరు దానికి.
ఆహా!
అంటే ఎవ్వరికీ సాధ్యంగానే నేను సాధించాను.
హుహు.
ఈ దిశనాహంకారం ఏతుందో అది ఒకదాన్ని ఖచ్చితంగా అసోసియేట్ అయి ఉంటుంది.
హుహు.
ఎగ్జాంపుల్, ఆ దండానికి లింక్ అయి ఉండొచ్చు ప్రాబబ్లీ, లేదా చేతిలో ఉన్న రుద్రాక్షకి లింక్ అయి ఉండొచ్చు, లేదా గురువుగారి ఫోటోకి లింక్ అయి ఉండొచ్చు, లేదా కూర్చున్న పీఠానికి లింక్ అయి ఉండొచ్చు.
అదే.
ఒకవేళ నువ్వు దాన్ని టచ్ చేస్తే యోగి ఎక్కడ వెళ్ళిపోయి వాడందరికంటే దారుణంగా దాడి చేయొచ్చు నీ మీద.
ఓకే. హ్మ్.
అలా చేయమని అనట్లేదు. So that's how mind functions.
అర్థమైంది. హ్మ్.
ఒకవేళ ఒకవేళ ఈ దిశనాహంకారం లేకుండా నువ్వు మైండ్ని ఎన్ఫోర్స్ చేయకుండా, ఒకవేళ మైండ్ ఆలోచన సరళిని అర్థం చేసుకొని దానంతకదే మైండ్ అణిగే ఒక అవకాశాన్ని కనిపిస్తే అహంకారం లేదు, దిశనాహంకారం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో నిన్ను ఏమన్నా నీకు డిస్టర్బెన్స్ ఉండదు. నీ దగ్గర వస్తువు తీసుకున్నా ఇది కావాలండి అని చెప్తావు కానీ కోపాలు తాపాలు రావడం ఉండదు.
అదే. యాహ్!
అందుకని నువ్వు అన్నదానికి నేను ఆచరిస్తూ చేస్తున్నది ఏంది, ఒక ఆలోచనని ఒడిసి పట్టుకోవడం, నియంత్రించడం చేయకూడదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆలోచన మీద దృష్టి పెట్టాలి. అంటే దీనివల్ల నాకు వచ్చే లాభం ఏంది, నా మీద కలుగుతున్న ఇంపాక్ట్ ఏంది.
హ్మ్. అదే.
ఎప్పుడైతే సమూలంగా ఆలోచన యొక్క పుట్టుక, దాని ప్రవృత్తి, దాని యొక్క ప్రభావం మన మీద, మన చుట్టుపక్కల వాళ్ళ మీద ఏముందని గుర్తించిన మరుక్షణం ఆలోచన డిసప్పియర్ అయిపోతుంది.
హ్మ్.
ఉంటుంది ఒక్కొక్కసారి అవసరం కోసం ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది,
హ్మ్.
అది నిన్ను డిస్టర్బ్ చేయదు.
దాంతోని మనకి ఇబ్బందేం అవ్వదు.
హ్మ్.
సో అలాగా ఇంత కాలిఫోర్నియా ఎప్పుడు? రేపా?
రేపొద్దున.
అక్కడ ఏం చేస్తావు నువ్వు?
నేను ఆహ్, hardware engineer. So, chip designing మీద వర్క్.
Hardware engineer. యుఎస్ సెటిల్ అయ్యి ఎంతకాలం అయింది?
ఒక పది, పది సంవత్సరాలు అయింది.
ఓయబ్బో, అయితే నువ్వు
యాహ్! వెళ్ళి పది సంవత్సరాలయింది అంతే. యాహ్!
అక్కడ నీకు తెలుగు వాళ్ళే దోస్తులు ఉన్నారా, ఫారినర్స్ కూడా ఉన్నారా?
ఉన్నారు. ఫారినర్స్ తక్కువే.
అచ్చా అచ్చా, చైనీస్ వస్తుందా?
చైనీస్ ఉంటారు మా దాంట్లో. వాళ్ళు రాదండి. <chuckles> ఓన్లీ షెషే వరకొస్తది అంతే. అంటే thank you. <chuckles>
ఇప్పుడు నే నేను ఎట్లా ఎప్పటి నుంచి పరిచయం?
మీరా?
నాకు ఈ మిత్రుడు యూట్యూబ్ ద్వారా పరిచయం.
ఆ! నే మీరు ఒక సంవత్సరం అయిందంతే. యాహ్! సో, నేను వీడియోస్ చూసాను. మా అన్నయ్య గూడా ఈ కొంచెం యోగా అవి చేస్తా ఉంటాడు. మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు మీ కన్వర్జేషన్ వచ్చి మా అన్నయ్య కూడా మాట్లాడిండు మీతోని. <chuckles> వద్దా కలిసి కలుద్దాం అనుకున్నాడు కానీ కలవలేకపోయాను అనుకుంటా.
అచ్చా,
సో, యాహ్! అట్లా పరిచయం చూస్తున్నప్పుడు అ- అర్థమైంది. నేను ఏది ఎక్కువ ఫా ఇంప్రెస్ అయిందంటే అదే ఒక దాన్ని పట్టుకొని యాహ్! మెడిటేషన్ చేశాను. కొద్ది రోజులు చేసి రెండు రోజులు చేయకపోతే అది ఎక్కువ డిస్టర్బ్ చేసింది.
అవును అవును.
సో, అక్కడ I realised అది చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే అన్నది రియలైజ్ అయ్యా. సో, మీతోని ఒకసారి మాట్లాడినప్పుడు కూడా మీరు అదే చెప్పారు. అంటే ఇట్లా ఉంటుంది, మళ్ళీ ఎప్పుడైనా డిస్టర్బ్ అవుతుంది, లేకపోతే మెడిటేషన్ చేయొచ్చు అంటే చేసినా ఓకే, చేయకపోయినా ఓకే అన్నట్టు వచ్చింది. చూస్తున్నా లైక్ కొంచెం కోపం వచ్చేది, అసలు ఇప్పుడు అసలు రా చాలా తగ్గింది.
అసలు చూడడం అనేది అంటే ఇప్పుడు నేను ఒక చిన్న అబ్జర్వేషన్ చెప్తాను. నిన్న ఒక మిత్రుడు ఫోన్ చేశాడు, పదిహేను రోజుల నుంచి నేను నా జీవితంలో ఎప్పుడూ లేనంత ప్రశాంతంగా ఉన్నాను అన్నాడు.
హ్మ్.
దానికి కారణం ఏందో చెప్పని అడిగా.
ఆ!
చెప్పాడు, చాలా కాలం చేశాను, మొదటిసారి చూడడం మొదలుపెట్టినా సార్.
హ్మ్. హ్మ్.
సో అతను నాకు ఇచ్చిన ఎగ్జాంపుల్ నేను నీకు చెప్తున్నా.
హ్మ్.
ఇల్లంతా చెత్త చెత్త ఉంది, ఇంటి బయట కూర్చొని ధ్యానం చేస్తూ వచ్చాను నేను, చెత్త క్లీన్ అయితే అవ్వట్లేదు అన్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇంతే వచ్చింది. ఇంత చిన్న విషయం నాకు తెలియక పదిహేను ఏళ్ళు పోయింది స్వామి.
అదే కదా! <chuckles>
ఇంకోటి నాకు ఎవరు చెప్పలే, చూడడం వల్ల ప్యాటర్న్ తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేను మొట్టమొదటిసారి ఇంటిని చూశా, చూస్తే మామూలుగా భయం అవుతుంది, గిల్ట్ వస్తుంది, అవన్నీ వచ్చాయి.
ఆ!
కానీ ఎలా క్లియర్ చేయాలన్నది అక్కడే థాట్ వచ్చింది.
హ్మ్.
అట్లా నాకు మార్గం దొరికి ఎట్లయితే ఒక ఇంటిని క్లీన్ చేస్తానో, నేను నా మనసు బాగాలేదు, నాలో అహంకారం ఉంది అన్న విషయాలు ఉన్నాయి.
హ్మ్.
నేను దీన్ని అడ్రస్ చేయకుండా I'm only meditating.
అదేలెండి.
ఇప్పుడు మెడిటేషన్లో ఆలోచనలు చూడమని చెప్తున్నారు. ఏ ఆలోచనలు నీవో తెలియకుండా ఎట్లా చూస్తావో నేను అడుగుతున్నా.
అంతే కదా!
అంటే సింపుల్ డైరెక్ట్ క్వశ్చన్, నావి అన్న ఐడెంటిఫికేషన్ లేని ఆలోచనలు నిన్ను బాధించవన్న సత్యం ఈ మనుషులకు ఎందుకు తెలుస్తలేదు?
హ్మ్.
అన్ని ఆలోచనలు బాధించవు. ఇప్పుడు ఉదాహరణకి ఇజ్రాయెల్ గాజా మధ్య యుద్ధం జరుగుతుంది, మనల్ని బాధించదు.
బాధించదు. అంతే. మనకు తెలిసినవి మనం ఇంపాక్ట్ అవుతున్నాయి, బాధిస్తాయి.
ఇప్పుడు షేర్ మార్కెట్లో హఠాత్తుగా పదివేలు పడిపోయింది, పది పదివేల పాయింట్లు, నిన్ను బాధించదు.
హ్మ్.
కానీ నిన్న రాత్రి షేర్ మార్కెట్లో కోటి పెట్టినావు, బాధిస్తుంది. సో ఏ ఆలోచనతో నువ్వు ఐడెంటిఫై అవుతున్నావో ఆ ఆలోచనలు చూడడం ట్రూ మెడిటేషన్.
అదే. హ్మ్.
ఊరికే కళ్ళు మూసుకుని వచ్చిపోయే ఆలోచనలు చూస్తా, ఎంత అన్కాన్షియస్ యాక్ట్ అది.
హ్మ్.
మళ్ళీ మనం బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్‌గా.
అవు నేను నేనంట ఇప్పుడు ఆలోచనలు ఎందుకు రావద్దు?
హ్మ్.
ఆలోచనలు రాని. ఇప్పుడు ఆలోచనలకు ఒక సింపుల్ బైఫర్కేషన్ ఎవడైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. దీనికి పుస్తకాలు అక్కర్లేదు, గురువులు అక్కర్లేదు, గొప్ప జ్ఞానాలు అక్కర్లేదు.
హ్మ్.
ఆలోచనలు వస్తున్నాయి, ఏ ఆలోచనలు నీవి అని గుర్తించడం ఒకటి. ఏ ఆలోచనలు ప్రపంచపరంగా ఆలోచనలు ఉన్నాయి, ఏ ఆలోచనలు ప్రకృతి పరంగా వస్తున్నాయి చూడు.
హ్మ్.
ప్రకృతి పరంగా ఆలో వచ్చిన ఆలోచనలు నువ్వు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి, Because they are existential.
అంతే. అంతే. ఆకలి, నిద్ర అట్లా. హ్మ్.
ప్రపంచపరంగా వచ్చేవి అవసరం కోసం వస్తున్నాయి అని గుర్తిస్తే గంభీరత పోతుంది.
అంతే.
ఇంతే.
యాహ్! ఆ డిఫరెన్షియేషన్ కూడా బాగా అర్థమైంది. సో, మిమ్మల్ని ఫాలో అయిన తర్వాత.
ఇప్పుడు ఆలోచన ఎందుకు, ఇప్పుడు నేనే చెప్తున్నా, వెరీ సూన్ ఒక హైటెక్స్లో పెద్ద ఎగ్జిబిషన్ చేయాలి.
హ్మ్.
ఈ ఆలోచన ఎందుకు రావద్దు?
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఆలోచన నన్ను ఎందుకు బాధించదు అంటే, ఒకవేళ అది జరిగినా జరగకపోయినా నా ప్రశాంతతని నేను దానికి తాకట్టు పెట్టలేదు, నా ఐడెంటిటీని దానికి తాకట్టు పెట్టలేదు, నా యొక్క ఇంటిగ్రిటీని దానికి తాకట్టు పెట్టలేదు.
పర్వాలేదు. హ్మ్. హ్మ్.
అది just a thought, I try to address it wholeheartedly.
హ్మ్.
అది కనుక మన పరిధిలో లేదు వదిలి. రెండోది, ఏ ఏ ఆలోచనలు ఓన్లీ నీ పరిధిలో ఉన్నాయో అవి మేనిఫెస్ట్ అవ్వచ్చు.
హ్మ్.
ఏ ఏ ఆలోచనలు నీ పరిధిలో ఉంటూ కొన్నిటి అవసరం ఉందో మేనిఫెస్ట్ అయితే అవ్వచ్చు, అవ్వకపోతే అవ్వకపోవచ్చు.
హ్మ్.
ఏ ఏ పరి ఏ ఏ ఆలోచనలు నీ పరిధితో పాటు వేరే వాళ్ళ సహాయంతో మేనిఫెస్ట్ అయితాయో అవి జరగకపోవచ్చు.
హ్మ్.
ఏ ఏ ఆలోచనలు నీ పరిధితో పాటు వేరే వాళ్ళతో పాటు ఈ దేశమంతా ముడిపడాల్సి ఉందో అది అసలు జరగకపోవచ్చు.
హ్మ్.
ఈ చిన్న బైఫర్కేషన్లో చూస్తే ఇప్పుడు నేను చెప్తున్నా, ఈరోజు పదిహేను పెయింటింగ్లు వేద్దాం అనుకుంటున్నా నైట్ పడుకునే వరకు, ఇది పూర్తిగా నా చేతిలో ఉంది.
హ్మ్. అంతే కదా!
దానికి మెటీరియల్ కూడా అవసరం ఉంది, ఈ Second phase.
హ్మ్. హ్మ్.
కాబట్టి మెటీరియల్ ఉంటే ఇది మేనిఫెస్ట్ అవ్వచ్చు.
హ్మ్.
అందుకని ఫస్ట్ మెటీరియల్ ఉందా చూసుకో, మెటీరియల్ లేదా మూడు పెయింటింగ్స్ దగ్గర ఆపేసి తర్వాత నీ ప్రశాంతత తాకట్టు పెట్టలే, బాగుంది.
హ్మ్.
రెండోది, అసలు మెటీరియల్కి కూడా సంబంధం లేని ఒక ఆలోచన చెప్తా ఇప్పుడు నేను.
హ్మ్.
ఇప్పుడు నేను జస్ట్ కదలకుండా టెన్ అవర్స్ ఉంటా,
హ్మ్.
ఇది పూర్తి నా చేతిలో, దీనికి మెటీరియల్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కానీ నువ్వు ఫస్ట్ చెక్ చేసుకో, ఆ తరహా మెటబాలిజం ఫిజియాలజీ ఉందా లేదా.
ఉందా లేదా? అంతే కదా!
ఉంటే ఆటోమేటిక్ కూర్చుంటుంది, నువ్వు ఫోర్స్ చేయక్కర్లే.
హ్మ్.
ఇప్పుడు గోడెక్కి పిల్లలు దుంకుతారు, అరవైలో ఎందుకు దుంకడు?
హ్మ్.
ఆ తరహా బాడీ లేదు.
బాడీ లేదు కదా! అవును.
ఇప్పుడు నాతో పాటు ఇంకొంతమందికి లింక్ అయిన ఆలోచనలు, మనందరం కలిసి ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ చేద్దాం త్రీ మంత్స్ తర్వాత, జరగవచ్చు జరగకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే నేను అనుకుంటున్నా, నువ్వు అనుకుంటున్నావు ఎప్పుడు రేపు నువ్వు పక్కకు జరగవచ్చు, వాడు హ్యాండ్ ఇచ్చి ఫోన్ లేపకపోవచ్చు, ఇట్లాంటివన్నీ.
అంతే కదా! అంతే కదా! హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా మొత్తం నీతో పాటు ఒక సమాజానికి లింక్ పెట్టిన ఆలోచన, నవీన్ మనం పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేద్దాం, అధికారంలోకి వద్దాం, ఇది ఎప్పటికీ జరగకపోవచ్చు లేదా జరగవచ్చు. సో ఈ చిన్న కామన్ సెన్స్ ఉన్నప్పుడు this is meditation. You are actually looking into the thought process.
హ్మ్.
నీవు థాట్ ప్రాసెస్ని అర్థం చేసుకుని లిబరేట్ కావడం కాదు. ఎప్పుడైతే నీ మూల వస్తువుల్ని వీడికి తాకట్టు పెట్టలేదు, there is liberation already.
అవును.
ఇది ఎవరు చెప్పలే స్వామి, అందరు బ్లఫ్ చేస్తున్నారు, అందరూ గంభీరంగా మారిపోతున్నారు, చిన్నపిల్లల మనస్తత్వాన్ని మర్చిపోతున్నారు. They are
ఆ, ఇదొకటి బాగా కనెక్ట్ అయింది. చిన్నపిల్లలు ఇప్పుడు మొ- నాకు ఫోర్ ఇయర్స్ ఉన్నాడు వాడు, కోరిలేట్ చేసుకోగలిగిన
యా ఇప్పుడు వాడు గంభీరంగా తీసుకునే ఆలోచన ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు కాలేదు
అంతే కదా. వా కాలే వాడు ఒక ఒక ఒకరోజు తీసుకుంటాడు, అది ఇమీడియట్గా మర్చిపోతాడు. అంటే చి- చిన్న చిన్న అల్లర్లే ఉంటాయి కానీ ఏది దారుణ ఉండదు మైండ్లో. అదొకటి.
చిన్నపిల్లలు ఎంత బ్యూటిఫుల్ పీపుల్ చెప్పి బాయ్ చెప్దాం.
ఆ,
నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ ఒక పిల్లవాడిని చూసిన. వాడు రూపాయి కైన్
ఉమ్,
ఎక్కడో వాళ్ళ బ్రదర్ ఎవడో తీసుకుపోయి ఖర్చు పెట్టుకున్నాడు. ఇప్పుడు వాడు అదే రూపాయి కావాలి ఏడుస్తున్నాడు. ఎంత ఏడుస్తున్నాడంటే వీధంతా వచ్చిందిరా అంటే he took it very seriously. వాళ్ళ అమ్మ చెప్తుంది, నాయన చెప్తుంది, కోపడ్డరు, కొట్టిర్రు. వాళ్ళ నాయన ఎక్కడెక్కడో పోయి చీర తెచ్చి రూపాయి తెచ్చిచ్చిండు. అదే రూపాయి కావాలి నాకు, అదే రూపాయ అంటే రెండు రకాల రూపాయలు ఉంటాయి. మొట్టమొదటిసారి వాళ్ళకి తెలిసింది ఈ రూపాయి కాదు ఇంకో రూపాయి తీసుకురాపో, ఎందుకంటే వీడు ఆ ఏడు పాపతలేడు, ఇటు గుక్కబట్టి ఏడుస్తున్నాడు, చచ్చిపోతే ఆయన ఏడిచి ఏడిచి. అటువంటి నున్నటి రూపాయి తీసుకొచ్చిర్రు. వాడు చూసి దానికి అంచులో గీతలు ఉంటుంది, గీతలు ఏమైనా ఏడుస్తున్నాడు. వాడు దాన్ని స్పష్టంగా చూశాడు. ఇప్పుడు వాళ్ళ తాత వచ్చి వంద రూపాయల నోటు ఇచ్చిండు. ఏడు ఒక పెట్టాడు, నీ నోటు తీసి మడిచి ఎక్కడైనా పెట్టుకో, నాకు రూపాయనే కావాలంటున్నాడు వాడు. సో వాడికి వంద రూపాయలు ఏమిటో తెలియదు కనుక అంత చక్కగా ఏడుస్తున్నాడు.
అంతే.
తర్వాత ఫైనల్గా వాడికి ఒక ఆవిడ వచ్చి సత్యం చెప్పింది, ఆ రూపాయి ఖర్చు పెట్టిండు, రాదు మళ్ళా,
ఉమ్,
నువ్వు ఏడ్చినారా అదేమి రాదు. కానీ ఆ రూపాయితో ఏం చేద్దాం అనుకున్నావు నువ్వు? చాక్లెట్ కొనుక్కోవాలనుకున్నా, అవి నేను కొనిస్తా పా అదే పోయినాడు.
ఉమ్,
అంటే ఆమె కూడా వాడి మూలాన్ని పట్టుకుంది. అందరు రూపాయి కానీ అయిపోయారు, ఆ రూపాయితో ఏం బిగుదాం అనుకున్నావు అది చెప్పు నాకు అంటే అంతకంటే ఎక్కువ చాక్లెట్లు కొనిస్తా, కొనిచ్చేసింది కథ.
అదే కదా. ఉమ్,
అంటే ప్యాటర్న్ అర్థం చేసుకోవడం. ఇంకో కథ విన్, ఇది నేను రాసిన కథనే, జ్ఞానోదయపు కథల్లో.
ఉమ్,
ఒకడు పిల్లవాడు కరెంటు స్తంభం ఎక్కి పైన కూర్చున్నాడు.
ఉమ్,
నాకు పది రూపాయలు ఇవ్వకపోతే చచ్చిపోతాను,
ఉమ్,
లేదా ఎవరు కోరిన కోరిక అంటే లక్ష రూపాయలు ఇస్తే దిగుతాను. అంటే చిన్నపిల్లాడు రా, రెండో తరగతి మూడో తరగతి.
ఆ,
ఊరి సర్పంచ్ వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు, మీడియా వచ్చింది, రకరకాలుగా మైకులు పెట్టి కన్విన్స్ చేస్తున్నారు. వాళ్ళు ఆ కన్విన్స్ అయ్యే చెప్పే వాటిని అర్థం చేసుకునే మానసిక స్థితే లేదు.
ఉమ్,
అందుకని వాడు వీడు చెప్పేది ఏమర్థమవుతుంది? వాడు ఒకటే అడుగుతున్నాడు, నాకు ఆ లక్ష రూపాయలు ఇస్తేనే వస్తాను నేను, లేకపోతే దిగని చచ్చిపోతా అంటున్నాడు. పడుకుంటా కరెంటు వైర్ అంటున్నాడు. సో కరెంట్ కరెంట్ బంద్ చేసారు, బట్ స్టిల్ వాడు దిగట్లేదు, స్లిప్ అయి పడిపోతే చచ్చిపోవచ్చు కూడా. ఇదంతా చూస్తున్న ఒక యువకుడు వచ్చాడు.
నేను ట్రై చేస్తా అంటే ఎమ్మెల్యే ట్రై చేస్తే దిగలేదు, ఎంపీ ట్రై చేస్తే దిగలేదు, సర్పంచ్ నువ్వే కూడా బోడీ. సరే ట్రై చేసుకోండి, ఎవరి వల్ల కాకపోతే నాకు చెప్పండి, నేను ఇక్కడే కూర్చుని ఉంటా. నిజంగా హాఫ్ అన్ అవర్లో ఎవరి వల్ల కాలే కథ కాబట్టి. అప్పుడు అందరు తిరిగి చూస్తే హీరోలా వీడు కనిపించాడు. ఎట్లా దింపుతావు బాబు అంటే అందరు దూరం జరిగాడు. ఇప్పుడు వీడు మెల్లగా స్తంభం ఎక్కాడు. ఎక్కుతుండగా వాడు అరిచాడు పైనుంచి పిల్లవాడు, పైకి వస్తే దుంకి చచ్చిపోతా, ఏ నీకోసం ఎవడు వస్తున్నాడు ఓయ్, నా తిప్పలు నేను నేను తీగ మీద కూర్చుందామని వస్తున్నా అన్నాడు వీడు. దాంతో ప్రాబ్లం లేదుగా, నీ జోలికి రానేరా, నువ్వు నువ్వు చచ్చిపో, నువ్వు లక్ష రూపాయలు తీసుకో, నువ్వు అడిగిన డిమాండ్స్ వాళ్ళు ఇస్తారు, నాకేం సంబంధం, నువ్వేవాడు. ఏకదం ఫ్రీ అయిపోయినాడు. ఆ తర్వాత కొంచెం పైకి వెళ్ళి అన్నాడు. ఇప్పుడు గుసగుసలాడు. ఏంటంటే చిన్న శబ్దం ఎవ్వరికి వినపడినట్టు ఏదో చెప్పాడు రా, అట్లనా అని వాడు దిగి కిందకి వచ్చాడు. ఇప్పుడు ఊరు ఊరంతా అడిగారు, అసలు ఏం చెప్పావురా నువ్వు అంటే, అది చెప్పేంత గొప్ప విషయం కాదు కానీ వాడికి ఏది అర్థమైతే అది చెప్పాను అంతే. మీరు చెప్పినవి ఏవి అర్థం కాలే. అంటే గవర్నమెంట్ నుంచి ఫండ్ ఇప్పిస్తామన్నారు, లేకపోతే ఇంకేదో అన్నారు, వాడికి అర్థం కాలే అది. But what I spoke he understood. వాడి మైండ్ ప్యాటర్న్ నేను గుర్తించి చెప్పాను. ఫైనల్గా బలవంతం చేసి చెప్పాడు, ఏమి లేదండి నువ్వు రాకపోతే కింద కట్ చేస్తా అన్నది. That's all. వాడికి ఇప్పుడు అదొక్కటి ఇంపార్టెంట్. మరి రోజు ఎట్లా పోస్తా చర్చిలో పడ్డాడు, నాకు తెలీదు, అయితే వస్తా కిందికి వచ్చేసాడు. సో ప్యాటర్న్ని పట్టుకున్నవాడు తొందరగా లిబరేట్ అవుతాడు, పద్ధతిని పట్టుకున్నవాడు ఎప్పటికి లిబరేట్ కాడు.
యాహ్!
ఎందుకు? ఈ పద్ధతిని ఫాలో అయ్యానన్న ఆలోచన ఎప్పటికి అడ్డం వస్తుంది.
హ్మ్.
ఇది అనుకుంటే వెరీ సట్లెస్ట్ థింగ్ మనం డిస్కస్ చేసింది ఇప్పుడు. ఎందుకంటే అందరూ ఒక దాంట్లో సింపుల్గా జాయిన్ అయిపోతున్నారు, ఒక వాళ్ళ మైండ్ని తీసుకెళ్ళి ఒక గురువు చేతిలో పెడుతుంది. నేనంటే అసలు ఆశ్రమానికి పో, ఫీజు కట్టు, ట్రైనింగ్ తీసుకోక, అసలు ఫస్ట్ చూడు ఆశ్రమంలో ఉన్నవాడు ఎలా ఉన్నాడు, ఒక పది మందిని తీసుకో రెఫరెన్స్గా, వీడు డే టు డే లైఫ్లో నిజంగా ప్రశాంతంగా ఉన్నాడా, ప్రశాంతంగా ఉండే చోట నువ్వేంది ప్రశాంతంగా ఉండేది, ఎలాగో ప్రశాంతత ఉంది అక్కడ, అక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు, నాయిస్ లేదు, ట్రాఫిక్ లేదు, బస్సులు లేవు, ఆర్థిక సమస్యలు లేవు, ఆరోగ్య సమస్యలు లేవు, ఫుడ్ ప్రాబ్లమ్స్ లేవు.
అదే. అంతే కదా! హ్మ్. ఆ డిఫరెన్స్ కూడా ఒకటి. హ్మ్. అవన్నీ పక్కకు పెట్టి వెళ్ళినావు కాబట్టి ఆబ్వియస్‌లీ నీకు ఈజీ ఉంటుంది.
ఇట్లా పోతే బట్టల షాపు, ఇట్లా పోతే స్పా, ఇట్లా పోతే అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న చోట నువ్వు ఆనందంగా ఎందుకు ఉండవు? ఇప్పుడు ఆ వ్యక్తి ఆశ్రమం నుంచి బయటకు వచ్చిన తర్వాత వాడిని ఫాలోగా సత్యజిత్ రే ఒక కెమెరా వేసుకుని ఫాలో అయినట్టు తెలుసా ఈ కాన్సెప్ట్ సత్యజిత్ రేది? ఒక వ్యక్తి చెప్పాడు రా నువ్వు సినిమా హీరో చేస్తున్నా అని. వాడు యాక్చువల్ చిన్న రోల్ కోసం వచ్చాడు.
ఆహా!
నేను మా ఊరు వెళ్తా, I want to share this joy అన్న తర్వాత తెలియకుండా వాడి ఎమోషన్స్ అన్ని క్యాప్చర్ చేశాడంట.
ఆహా!
అంటే ఆ ఊర్లో ఏమని చెప్తాడు, అదో సినిమా చేశాడంట సత్యజిత్ రే.
ఆహా!
సో అట్లా ఈ నిజంగా మనుషుల్ని ఫాలో అయితే వాళ్ళ జీవితాల్లో ఏ మార్పు లేదని తెలుస్తుంది. They are exactly the same. అందుకే ఇప్పుడు వాళ్ళకి మైండ్లో ఫి ఇది వచ్చింది సపరేషన్. అక్కడికి వెళితే నేను బాగున్నాను, ఇక్కడ బాగాలేను, అందుకని అడపాదడపా అక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
Because they got stuck themselves in the pattern, in the in the method.
yeah! హ్మ్.
మెథడ్ను వదిలి అసలు ఏ విషయాల్లో మన కాన్ఫ్లిక్ట్ వస్తుందని చూడకుండా అసలు ధ్యానమేంది, అసలు ఇంపాసిబుల్ చూడవలసింది.
హ్మ్.
ఇది ఈ మిత్రుడు ఎవరు?
మిత్రుడు నా స్కూల్ ఫ్రెండ్ అండి. ఈ మధ్య బాగా మంచిగా రాస్తున్నాడు.
అచ్చా, సో అతను పుస్తకాలు సేల్ చేస్తున్నాడా?
తెలవదు. నేను ఫస్ట్ టైము ఆహ్, ఫస్ట్ టైమ్ తీసుకున్నప్పుడే నాకు బుక్ రాసిందని కూడా తెలియదు నాకసలు.
సేల్ చేస్తు చేస్తున్నాడు. అచ్చా, అయితే ఒకటి. సో ఇప్పుడు మన మిత్రుడు ఈ బుక్కు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఇది డాక్టర్ సతీష్ ఎర్రా అని కవితా సంకలనం. ఫోన్ నెంబర్ చెప్తా, ఎవరికైనా కావలిస్తే ఫోన్ చేసి తెచ్చుకోండి, ఇందులో ఉంది కాబట్టి చెప్తున్నా. Satish Erra, doctor Satish Erra, nine eight double six one three six five four three. ఎవరికైనా కావాల్సి తెప్పించుకోండి, అంతే. సో ప్రస్తుతానికి అంతే, మళ్ళీ కలుసుకుందాం.
ఓకే.
పైసా వైసా పైసా వైసా.